హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి లాంగ్ వీడియో అండి, దివాళీ వ్లాగ్ అనమాట. సారీ అండి లేట్ అయింది, ఎందుకంటే అందరికీ వైరల్ ఫీవర్స్ ఇక్కడ. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వైరల్ ఫీవర్స్ వచ్చినాయండి. అందుకని నేను లేట్గా పెట్టడం జరిగింది, ఏమనుకోవద్దు. దివాళీ స్పెషల్ కింద నేను స్వీట్ గులాబ్ జామ్ అని చేశానని చెప్పి ఆల్రెడీ ఆ రోజు షార్ట్స్లో పెట్టానండి. ఎందుకంటే పిల్లల చేత డివిటీ కొట్టించిన తర్వాత స్వీట్ అనేది పెట్టడం అలవాటు. సో వాళ్ళ కోసం గులాబ్ జామ్ చేశాను. ఇవేమో ఎగస్ట్రా ఉండిపోయినాయి అనమాట. నాకైతే ఇష్టం, ఉత్తిగా అయినా తినేస్తాను. మీలో ఎంతమందికి ఇష్టం అన్నది కింద కామెంట్ చేసి చెప్పండి. ఇవైతే మిగిలిపోయినాయండి పాకంలో వేయగా. మా అత్తయ్య గారి ఇంట్లో అయితే నేతిలో వేగిస్తారండి, నే నెయ్యిలో వేగిస్తారు. ఏంటో మరి స్పెషల్ తెలీదు. మా అమ్మగారి ఇంట్లో అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారు. పెళ్ళైన కొత్తలో మీకు ఎందుకో షేర్ చేయాలనిపించి చెప్తున్నాను. పెళ్ళైన కొత్తలో ఏంటంటే ఫస్ట్ టైం నేను గులాబ్ జామ్ చేసినప్పుడు మా అమ్మగారిని అడిగి ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. అప్పుడు కొంచెం టేస్ట్ డిఫరెంట్ వచ్చింది మా హస్బెండ్కి. అంటే అలవాటైనప్పుడు కొంచెం టేస్ట్ డిఫరెంట్ అనిపిస్తుంది కదా, ఏంటి ఎలా చేసావు అని అడిగినప్పుడు చెప్పాను అనమాట. ఇట్లా ఆయిల్లో డీప్ ఫ్రై చేశానంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేయరు, నేతిలో డీ డ్రీ సారీ డీప్ ఫ్రై చేస్తారని చెప్పి అన్నారు. సో నేను షాక్ అయ్యాను అనమాట. మీలో ఎంతమంది నేతిలో డీప్ ఫ్రై చేస్తారన్నది కింద కామెంట్ చేయండి. నాకేంటో ఇది చెప్పాలనిపించింది మీకు, అందుకనే షేర్ చేశాను.
పూజ కూడా చేసేసుకున్నాను.
మీకు ఆ రోజు నేను ఇంకా పూజ మార్నింగ్ నార్మల్గా చేసేసుకున్నానండి.
ఈవినింగ్ కూడా మళ్ళీ పూజ చేసుకుంటానండి.
ఇవేమో ఒత్తులు నానబెట్టేసుకున్నాను. పెద్ద ఒత్తులు ఏంటంటే గోంగూర కాళ్ళకి పిల్లలు డివిట్ కొట్టడానికి అనమాట. చిన్న చిన్న ఒత్తులేమో డైలీ యూస్ చేయడానికి. మేము పప్పు నూనె వాడతామండి, నువ్వుల నూనెలో వేస్తానమాట. అలా కొన్ని రోజు రోజుకి నానబెట్టుకుంటా ఉంటాయి. ఇదేమో గోంగూర కాళ్ళు తెప్పించుకున్నానండి మాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి. నెక్స్ట్ మా హస్బెండ్ని రౌండ్వి తీసుకురండి ప్రమిదలు అని చెప్పంటే రౌండ్వి తీసుకొచ్చారు. ఇవి లాస్ట్ ఇయర్ కొత్తవేనండి, యూస్ చేయలేదు. బట్ అవి కూడా కడిగేసి ఆరబెట్టేశాను. ఇవేమో ఓల్డ్వి అనమాట. నాకైతే రౌండ్వి ఇష్టం అండి, ఎందుకంటే చిన్నప్పటి నుంచి మన ఊర్లో ఎక్కువ రౌండ్వే దొరికేవి, డిజైన్ తక్కువ, ఎక్కడో రేర్ అనిపించేవి అనమాట. ఇలా నాకు రౌండ్ అంటే ఇష్టము, ఎందుకంటే ఇలాగా రెండు పెడతాము. మా అమ్మగారి ఇంట్లో అయితే ఇలా రెండు పెడతామండి. అరుగుల మీద, అరుగులు అంటే ఓపెన్ ప్లేస్ ఉంటుంది కదా ఇదివరకు బయట కూర్చోవడానికి, వాటి మీద దూరం దూరంగా గుప్పుడు గుప్పుడు ఇసుక పోసేవాళ్ళం అనమాట. ఎందుకంటే నాకు తెలియదు ఎందుకు పోస్తారనేది. నేను అనుకోవడం ఆయిల్ అనేది లీక్ అయినా అది అబ్జర్వ్ చేసుకుంటుందనేమో మేబీ. ఇసుక కుప్పల కింద పోసి అక్కడ పెట్టేవాళ్ళం అనమాట. ఇవి లాస్ట్ ఇయర్ యూస్ చేసుకునేవి. ఇసుక కుప్పల కింద పోసి దాని మీద దీపాలు పెట్టేవాళ్ళం. మధ్యాహ్నానికల్లా కడిగేసుకుని ఈవినింగ్ కల్లా ఆరిపోయిన తర్వాత కుప్పలు పోసేసుకుని ఉండేవాళ్ళం. ఇవి లాస్ట్ ఇయర్ మిగిలిపోయిన అవుట్లండి, బాంబులు అవి మిగిలిపోయినాయి. సో మా హస్బెండ్ వెళ్ళారనమాట దివాళీ సామాన్లు కొనటానికి ఆ టైంకి.
ఇలాగ నేను అన్నీ ఆరబెట్టేసుకుంటున్నాను అనమాట. అంతకుముందు ముందు పాతవన్నీ ఆరబెట్టేసుకున్నాను. ఇవి కొత్తవి తీసుకొచ్చారని కడిగేసి ఒకసారి ఎండలో పెడుతున్నాను అనమాట. ఇలా ఎండలో పెట్టేసుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత ఈవినింగ్కి నూనె పోసుకుని యూస్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇందాక తిప్పాను కదా,
ఇలా ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ కాసేపటికి వచ్చానండి.
ఇప్పుడు ఇట్లా తిప్పేస్తున్నా.
అండ్ చూసుకుని మళ్ళీ తిరగపెట్టుకుంటున్నాను అనమాట దీపాలు, ప్రమిదలు.
అటువైపు ఆరిపోయినాయి, మెయిన్ ఇక్కడే ఆరాలి కదా, అందుకని
నాకైతే రౌండ్వే ఇష్టం అండి డిజైన్ కన్నా. నేను డిజైన్ కేవలం ఓన్లీ స్కూలు పర్పస్ మీద వాళ్ళకి ఏవో డెకరేషన్ కోసం కొన్నాము. నాకైతే రౌండ్వే ఇష్టం అండి.
ఇవి కూడా కొంచెం ఆరిపోతే బాగుంటుంది.
మీలో ఎంతమందికి రౌండ్వి ఇష్టం అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇంట్లో పని చేసుకుని ఇంకా
మళ్ళీ కాసేపు నాకు వస్తా.
రంగోలీకి ప్రిపేర్ అయ్యాను అనమాట. మా నిత్య సెలెక్ట్ చేసుకి సెలెక్ట్ చేసింది. నేనైతే చాక్పీస్తో డిజైన్ గీసేసి రంగోలీ వేస్తున్నాను అనమాట. షేడింగ్ అంతా మా అమ్మాయి చేసిందండి. నాకైతే షేడింగ్ రాదు. నేను డిజైన్ కలర్స్ వేసేస్తాను కానీ షేడింగ్ అనేది మా అమ్మాయి ఇచ్చింది. తను చాలా బాగా ట్రై చేసింది అనమాట. పెట్టింది, నాకు హెల్ప్ చేసింది. టూ ఇయర్స్ నుంచి, అంటే ఇది సెకండ్ ఇయర్, లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ నుంచి హెల్ప్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట. కొంచెం పెద్దదైంది కదా, సో దానివల్ల టూ ఇయర్స్ అయింది ఇప్పటికి కంప్లీట్ అయ్యి. మా నిత్య హెల్ప్ చేస్తుంది. ఇదివరకు నేను ఒక్కదాన్నే పెట్టుకునేదాన్ని. అదే అడుగుతుంది అనమాట అప్పుడు, అమ్మ ఎట్లా ఒక్కదానివే పెట్టుకునేదాన్ని మమ్మల్ని చూసుకుంటా అంటే ఇంకా అంతే అట్లాగా అయిపోతుంది ఆ పని అట్లా అనుకుని చెప్పానమాట. సో ఓవరాల్ లాస్ట్కి ఇట్లా కంప్లీట్ అయిందండి. ఈ లోపు మా అమ్మాయి ఏమో నేను నీకు సర్ప్రైజ్ చేస్తానని చెప్పి వేరే తూర్పు గుమ్మం ఉంటుంది కదా అక్కడ నేను పెడతానని తను వెళ్ళిపోయింది. షేడింగ్ అవన్నీ ఇచ్చేసి వెళ్ళిపోయింది అనమాట నాకు. నేను పైన ముగ్గుతో బార్డర్ అనేది ఇచ్చుకున్నాను. ఈ కలర్స్ అన్నీ కూడా మీకు నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందండి. ఎందుకంటే నేను చెన్నైలో ఉన్నప్పుడు చెన్నైలో కొనుక్కున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అవుతుందేమోనండి కలర్స్ భలే ఉంటాయి, నాకైతే చాలా ఇష్టం. అప్పుడు తీసుకున్నవే ఇంకా అలా యూస్ చేస్తూ ఉన్నానమాట. ఇంకా నాకు ఇంకా చేయాలనిపించింది కానీ టైం అయిపోయిందండి. అస్సలు టైం సెట్ అవ్వలే. నేను అప్పటికి ఫోర్కి స్టార్ట్ చేశాను. ఇంకా మా హస్బెండ్ అప్పటికే మళ్ళీ డివిటీ లేట్ అయిపోతుంది, అది వీడియో కూడా తీయడం కూడా కుదరలేదనమాట. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లాస్ట్ వీడియో లాస్ట్ ఇయర్ది పెడతాను నేను, దివాళీది డివిటీ కొట్టించింది అది చూపిస్తానమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదేనండి మా నిత్య పెట్టింది, భలే క్యూట్గా పెట్టింది. కమలం మీద దీపం అనమాట. సో తను ఇంకా స్నానానికి పంపించేసాను పాపని, డివిటీలు కొట్టించాలని చెప్పేసి. ఇంకా తర్వాత నేను అన్నాను బార్డర్ అయినా అమ్మ, తను వేసింది కానీ తనకి పూత రాదు కదండి ముగ్గు మీద వేయడం, అది రాకపోయేసరికి బాగోదని చెప్పి నేను వేస్తానంటే సరే వేయమంది. ఈలోపు నేను దీపాలు అవన్నీ కూడా అరేంజ్మెంట్ చేస్తాను. పాప స్నానం చేసి వచ్చేసిందండి. కొత్త డ్రెస్ కట్టుకుని ఇప్పేసింది డివిటీ కొట్టేసిన తర్వాత. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ మనం దీపాల సామాన్లు కాల్చుకుంటాం కదా, సో కాటన్ వేసుకుంటా అని చెప్పి ఇంకా కాటన్ మార్చేసింది అనమాట. అంతకుముందు కొత్త ఫ్రాక్ అయితే వేసుకుంది డివిటీ కొట్టినప్పుడు. అస్సలు వీడియో తీయడం కుదరలేదండి. ఇంకా నేనైతే ఇంకా ఇలాగ దీపాలు అవి సర్దేస్తే మా అమ్మాయి వాళ్ళే అరేంజ్మెంట్ చేస్తారనమాట. నేను మాత్రం మధ్యలో పెట్టాను.
సారీ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి తీసాము వీడియో. తీయడం కానీ మనం బాగా ప్రిపేర్ చేసుకునేది అందరికీ చూపించాలనుకుంటాం కదా. నెక్స్ట్ వచ్చేసి రంగోలీకి బార్డర్ నేను ఇంకా సింపుల్గా తేల్చేసానండి. అప్పటికే మా హస్బెండ్ టైం అయిపోయింది టైం అయిపోయింది అంటున్నారు. అందుకని చెప్పేసి ఇంకా సింపుల్గా బార్డర్ అది పెట్టేశాను అనమాట. మా ఇంట్లో యూట్యూబ్ ఛానల్ అంటే అసలు కెమెరా మ్యాన్లు ఎక్కువైపోయారండి. కెమెరా మ్యాన్, కెమె కెమెరా బాయ్, కెమెరా గర్ల్ ఇప్పుడు ప్రస్తుతానికైతే. సో వీళ్ళిద్దరే కెమెరా ఫోన్ తీసుకోవడం, దీపాల దాకా పెట్టడం, ఆ లెన్సెస్ ఏమైపోతాయా అనిపించింది నా ఫోను. ఇద్దరికిద్దరు పోటాపోటీగా తీశారండి. అందుకనే నేను మొత్తం ముగ్గు రంగోలీ ఎక్కువ పెట్టాను. ఎందుకంటే ఒక్కటి పెట్టినా నాది పెట్టలేదా అని ఇద్దరికిద్దరు మళ్ళీ ఫీల్ అవుతూ ఉన్నారు. అందుకని ఇద్దరివి షేర్ చేస్తున్నాను. కొన్ని కొన్ని దీపాలు మధ్య మధ్యలో కొండెక్కిపోయినాయండి గోడ మీద పెట్టి, బట్ మళ్ళీ అలా వచ్చి వెలిగించాను అనమాట. ఇంకా పిల్లలు కింద డివిటీ కొట్టేసిన తర్వాత పైకి వచ్చారండి. పైకి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని స్వీట్ తినేశారు. ఇంకా మేము రెడీ అయిపోయి కిందకి వెళ్దామని చెప్పని మళ్ళీ ఇంకోసారి ఇంకోళ్ళు ఎవరో వీడియో షూట్ చేస్తున్నట్టున్నారు. మేబీ నేనేనేమో అయితే నేనే అనుకుంటా. నేను మళ్ళీ ఒకసారి నేను వెళ్ళాను, ఎందుకంటే అన్నీ తీసారా లేదా అని చెప్పేసి వీడియో మళ్ళీ ఒకసారి నేనే తీసాను. పాప కూడా రెడీ అయిపోయింది కిందికి వెళ్ళడానికి. ఇదిగోండి నిత్యకు కూడా బార్డర్ అది పెట్టేసి పెట్టాను అనమాట. లైటింగ్ కూడా ఈ లైట్లు మేము అమెజాన్లో తీసుకున్నామండి. రెండు లైట్లు తీసుకున్నాము. సిక్స్ ఎయిటీ నైన్ ఎంతో పడింది అప్పట్లో, ఇప్పుడైతే సిక్స్టీ నైన్కి వస్తుందంట. ఇదండి మా దివాళీ వ్లాగ్. మేమైతే రంగోలీ అయితే మంచిగా పెట్టుకున్నాము. ఈసారి మా నిత్య కూడా బాగా హెల్ప్ చేసింది. నెక్స్ట్ టైం పూత కూడా నేర్చుకుంటే ఇంకా నేను ఇంకా వెళ్ళాల్సిన అవసరం ఉండదు ముగ్గు దగ్గరికి, అంతే కదా.
అంతే.
సారీ అండి, బాగా కాఫ్ కోల్డ్ అసలు హైదరాబాద్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి ఫుల్ ఫీవర్స్ అండి. అందరికీ వైరల్ ఫీవర్స్. ఏంటో మరి ఇంతలాగా వచ్చేసింది. ఇంకా అసలు తగ్గనే తగ్గట్లేదు ఏంటో. కాఫ్ కోల్డ్ అయితే అస్సలు తగ్గట్లేదు. చలి ప్రభావం ఒకటి. మేము మెయిన్ డోర్కి ఒకటి పెట్టామండి లైట్లు. మెయిన్ డోర్కి, తూర్పు గుమ్మానికి, రెండు గుమ్మాలకి పెట్టుకున్నాను. అసలు ఈ వీడియో తీసారు ఆ రోజు ఫుల్ వీడియో. అప్పటికి ఇంకా ఎడిటింగ్ చేసి తీసేసానండి. ఒక half an hour only Diwali vlog ఉంటే దాన్ని నేను థర్టీన్ మినిట్స్కి తీసుకొచ్చాను. ఇంకా మా హస్బెండ్ వీడియో ఆపి వస్తారా రారా నేను కిందకి వెళ్ళిపోతున్నానంటే ఇంకా నేను మళ్ళీ ఒక్కసారి చూపించేసి వచ్చేస్తాను అని చెప్పేసి అని కిందకు వచ్చేసాను అనమాట.
మొత్తం వెలుగుతున్నాయా లేదా అని ఒకసారి చూశాను. బట్ లాస్ట్ వెలగలేదు, కొండెక్కిపోయింది. మళ్ళీ దాన్ని వచ్చాక వెలిగిద్దాంలే అని చెప్పేసి అని ఇంకా మా హస్బెండ్ అప్పటికే రా రా కిందకి రా, వీడియో ఆపు, అస్తమాను ఫోన్ అంటారు. మా హస్బెండ్ ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కళ్ళతో ఎంజాయ్ చేయమంటారు. బట్ నేనైతే వీడియో తీసుకుంటే అది అలా లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. చూసినప్పుడు ఓకే ఆ పలానా రోజు అట్లా చేసుకున్నాం కదా అని నా ఫీలింగ్. మా హస్బెండ్ ఫీలింగ్ ఏంటంటే గుర్తుపెట్టుకోవడానికే ట్రై చేస్తారనమాట. అదే అంతే. నాకు ఆ రెండు విషయాల్లోనే మా హస్బెండ్కి నాకు అస్సలు ఇది వస్తుంది. నేనేమో వీడియోలు అంటా ఉంటా. దివాళీ సామాన్లు కాల్చినప్పుడు కూడా వీడియో వీడియో అంటే నువ్వు ఎంజాయ్ చేయడం మానేసి వీడియో వీడియో అంటావు ఏంటంటే, అందుకనే నేను ఎక్కువ తీయలేదండి. ఎవరి కాళ్ళు కాల్చినప్పుడు వీడియో తీయించేసి ఇంకా ఆపేసి ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా నాకైతే బాగా నచ్చిందండి ముగ్గు. కానీ బ్యాడ్ ఏంటంటే, సరే నైట్ పెట్టుకున్నాను కదా ఈవినింగ్, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చెరిపేస్తానని కాసేపు ఉంచానండి. నెక్స్ట్ మధ్యాహ్నానికి వాన కురిసింది, మొత్తం సగం ముగ్గంతా వెళ్ళిపోయింది, సగం తడిచిపోయింది, సగం ఉండిపోయింది. తూర్పు వాన కురిసిందనమాట. సో వాటర్ అంతా అటు వచ్చేసి క్లీన్ చేయాల్సి వచ్చిందనమాట సడన్గా. అయ్యో అనిపించింది. ఇదిగోండి మా హస్బెండ్ ఇంకా కోప్పడి ఇంకా ఇంకా ఆయన మాట వినట్లేదు అనమాట, వెళ్ళిపోతున్నారు కిందకి. సో ఇంకా మేము కూడా కిందకి వెళ్ళిపోతున్నాము. ఇంకా లైట్లు అవన్నీ ఆన్ చేసేసి కిందకి వెళ్తున్నాము. వీడియో కోసం లైట్ ఆఫ్ చేసాం అనమాట. ఇంకా మా హస్బెండ్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, నేను కూడా కిందకి వెళ్ళిపోయాను. ఇదేదో వెన్న ముద్ద అంటండి, అదేదో కాల్చాను ఫస్ట్. నాకు ఇంకొకటి చెప్పాలంటే మీకు, నేను ఫస్ట్ టైం అండి బాంబులు వేశాను. నేను ఇప్పటిదాకా బాంబులు అనేది వేయలేదు. బాంబులు అంటే ఏవో పెద్ద పెద్ద బాంబులు కాదులేండి, ఏవో చిన్న చిన్నవి. పెద్ద అగరత్తి తీసుకొచ్చారు రెండు. సో దానివల్ల నాకు వేయడం ఈజీ అనిపించింది, తీగలతో కష్టం. మా హస్బెండ్ చుచ్చుబుడ్డి వెలిగించారు. చుచ్చుబుడ్లు అయితే చాలా తీసుకొచ్చారండి, పింక్వి భలే ఇష్టం అంట మా హస్బెండ్కి. ఇంకా అందుకని చెప్పేసి మా సూర్య పెట్టాడు. ఇంక నిత్య అయితే తీగలే, ఇంకా ఆమె ఇంకా నాకులాగే తీగలు తాళ్ళు కాల్చుకోవడమే, బాంబుల దగ్గరికి వెళ్ళదు తను కూడా. ఈసారి నేనైతే ఇంకా బాంబుల దగ్గరికి వెళ్ళానన్నమాట. ఇంక ఇక్కడ చుచ్చుబుడ్డి పెట్టేసి వచ్చాను నేను. ఇది మామూలు చుచ్చుబుడ్డి అండి, స్లో మోషన్లో పెట్టాను, కొంచెం బాగుంటుంది అనిపించి. చూసారు కదా, భలే అనిపించింది నాకైతే, భలే ఎంజాయ్ చేసాం మేము. ఇంకా బాంబులు ఉండిపోయినాయి అంటే పాపం మా ఓడు వేయాలంటే మా హస్బెండ్ ఉండాలి. మా హస్బెండ్ ఏమో కొంచెం ఆయనకి నైట్ వర్క్, ఆయనకేమో రావడానికి అసలు ఖాళీ ఉండట్లేదండి నైట్ వర్క్ వల్ల. ఇంకా సూర్య కూడా చుచ్చుబుడ్డి పెట్టేసి వచ్చాడండి. ఇది కూడా స్లో మోషన్లో పెట్టాను. నాకైతే భలే అనిపించింది. పెంకు చుచ్చుబుడ్లు అయితే చాలా బుషీగా వస్తాయి, బాగుంటాయి. మామూలుగా అయితే నార్మల్ ఉన్నాయి. ఈసారి భూచక్రాలు కాకుండా విష్ణు చక్రాలు తీసుకొచ్చారండి మా హస్బెండ్.
ఆహ్, విష్ణు చక్రాలు, భూచక్రాలు అనుకుని విష్ణు చక్రాలు అబ్బా! నేను మా హస్బెండ్ అన్నారు నేను లేకుండా కాల్చొద్దు అని. బట్ వీళ్ళు వేరే చోట అవుట్లు వేయడానికి, బాంబులు వేయడానికి వెళ్ళారని నేను కాల్చాను. అది స్- నా చేతిలో నుంచి స్కిప్ అయిపోయి కారు కిందకి వెళ్ళిపోయిందండి బాబు. భయమేసింది మా వాచ్‌మెన్ ఏమంటారా అని చెప్పి. హ్మ్. ఎందుకంటే కార్ల కిందకి వెళ్ళకూడదు కదా! అదేమో అక్కడే ఎలికి వెళ్ళిపోయింది. మధ్యలో చిన్న బాబు దగ్గరికి వెళ్ళిపోయింది. చాలా భయమేసిందనమాట నాకు. హ్మ్. ఇంకా అప్పుడు మా హస్బెండ్ అన్నారు, నేను లేకుండా కాల్చకండి అని. తర్వాత మళ్ళీ మా సూర్య నేను జాగ్రత్తగా కాల్చి ఆవకొట్టేసాం వాటిని నెక్స్ట్ డే. ఇది లాస్ట్‌లో మా నిత్య ఉమ్, కెమెరా గర్ల్ అనమాట. అన్నయ్య తీస్తే ఏమైంది నేను తీస్తా అని చెప్పి నాకు కొంచెం వీడియో తీసింది. దీపాలు కొండెక్కిపోయినాయి అని కాల్చుకుని వచ్చిన తర్వాత వెలిగించాను ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈ దివాళీ వ్లాగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe our channel Gayathri Kiran Telugu vlogs. Please support చేయండి మన ఛానల్ని. Once again happy Diwali belated. Thank you. Bye.